భారత్లో గత కొద్ది రోజులుగా వరుస రైలు ప్రమాదాలకు కారణం ఎవరు? త్రుటిలో తప్పిపోతున్న భారీ యాక్సిడెంట్ల వెనుక ఎవరి హస్తముంది? భారత్లో భారీ కుట్రకు ISI ప్లాన్ చేసిందా? భయాందోళనలు సృష్టించడమే లక్ష్యంగా మొన్న ఉత్తరప్రదేశ్, నేడు రాజస్థాన్లో ఒకే తరహా రైలు ప్రమాదాల వెనుక ఉన్నది ఎవరు? ఈ విషయమే తేల్చేందుకు ఇప్పుడు వేగంగా దర్యాప్తు జరుగుతోంది. రైళ్లను టార్గెట్ చేసి జరుగుతున్న కుట్రలతో ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తున్నారు రైల్వే అధికారులు. రాజస్థాన్లోని అజ్మీర్లో భారీ రైలు ప్రమాదానికి కుట్ర జరిగింది. కొందరు వ్యక్తులు రైల్వే ట్రాక్పై డెబ్బై కేజీల సిమెంట్ దిమ్మెను అమర్చారు. వేగంగా వచ్చిన రైలు ఆ సిమెంట్ దిమ్మను బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో రైలు ఇంజన్తో పాటు కొంత భాగం ట్రాక్ కూడా దెబ్బతింది. వెంటనే అప్రమత్తమైన లోకో పైలట్ ఆర్పీఎఫ్ అధికారులకు సమాచారం అందించారు. కావాలనే ఎవరో కుట్ర చేశారని పోలీసులు, అధికారులు అనుమానిస్తున్నారు. కుట్రలో ఒకరికంటే ఎక్కువ మంది ప్రమేయం ఉందని అంచనా వేస్తున్నారు. రెండు రోజుల క్రితం కాన్పూర్లో ఇదే తరహా కుట్ర జరిగింది. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో సైతం ఆదివారం కాలింది ఎక్స్ప్రెస్కు పెను ప్రమాదం తప్పింది. శివరాజ్పూర్ సమీపంలో పట్టాలపై గుర్తు తెలియని వ్యక్తులు గ్యాస్ సిలిండర్లను పెట్టి భారీ ప్రమాదానికి ప్లాన్ చేశారు. ఆదివారం రాత్రి కాలింది ఎక్స్ప్రెస్ శివరాజ్పూర్ సమీపంలో పట్టాలపై గ్యాస్ సిలిండర్ను అతి వేగంగా ఢీకొట్టింది. సిలిండర్ పేలకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. స్పాట్లో గ్యాస్ సిలిండర్తో పాటు పెట్రోల్తో నింపిన ఓ బాటిల్, అగ్గిపెట్టెలు, పేలుడు పదార్థాలు లభించాయి. రైల్వే ట్రాక్పై గ్యాస్ సిలిండర్, పెట్రోల్ బాటిల్ కనిపించడం సాధారణ విషయం కాదని రైల్వే అధికారులు భావిస్తున్నారు. ఇలా జరగడం ఇదే మొదటిసారి కాదని రైల్వే అధికారులు చెబుతున్నారు. యూపీలో గత కొన్ని నెలలుగా ఇలాంటి కుట్రలు జరుగుతుండటం, నాలుగైదు కేసులు వెలుగులోకి రావడంతో తేలిగ్గా తీసుకోలేమని చెబుతున్నారు. ఇప్పుడు రాజస్థాన్లోని అజ్మీర్లోనూ ఇదే తరహా ఘటన జరగడం చర్చనీయాంశమైంది. రెండు ఘటనలపై కేసు నమోదైందని, నిందితులను త్వరలోనే పట్టుకుంటామని పోలీసు అధికారి చెప్పారు.